ఇది తెలంగాణ ప్రజల సంపదన. 2009 కన్నా ముందు ఈ నుంచి అకోలా వెళ్ళాలన్నా, నాందేడ్ వెళ్ళాలన్నా తెలంగాణ ప్రజలు ఎంత కష్టపడుతున్నారో, ఈ నియోజకవర్గ ప్రజలు ఎంత కష్టపడుతున్నారో తెలుసుకున్న సురేష్ షెట్కర్ గారు నిర్మించిన సంపదన ఇది. 4 వే లైన్ ఏదైతే సురేష్ షెట్కర్ గారు తీసుకొచ్చారో ఆ 4 వే లైన్ సంపాదన, అప్పు చేయకుండా తీసుకొచ్చిన సంపాదన ఇది. ఈరోజు అదే 4 వే లైన్ పక్కన ఉన్న పేద ప్రజల భూములు దోచుకుంటూ పేద ప్రజల రక్తం తాగుతున్న బీబీ పాటిల్, ఈరోజు అదే బీబీ పాటిల్ పార్టీ మారి మళ్ళీ ఇదే ప్రజలు దోచుకుందామని వచ్చినప్పుడు ఈరోజు ప్రజలారా మీరు అందరు గుర్తుపెట్టుకోండి, మీ భూములు గుంజుకున్నోని, మీ భూములు గుంజుకున్నోని, మీ రక్తం తాగినోని వాని నెత్తి మీద కాళ్ళు పెట్టి బొంద పెట్టాల్సిన బాధ్యత మీ అందరిపైన కూడా ఉంది. ఈరోజు సంగారెడ్డి నుంచి అకోలా వరకు 430 కిలోమీటర్ల హైవేని శాంక్షన్ చేసిన ఘనత సురేష్ షెట్కర్ గారిది. జహీరాబాద్ ప్రజల కష్టాన్ని చూసి జహీరాబాద్ ప్రజల కష్టం అర్థం చేసుకున్న వ్యక్తి సురేష్ షెట్కర్ గారి. అలాంటి వ్యక్తిని మళ్ళీ మనం పార్లమెంట్కి పంపించాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంది. 4 వే లైన్ ప్రాజెక్ట్ తీసుకొచ్చిన సురేష్ షెట్కర్ గారు అయితే ఆ 4 వే లైన్ పక్కనున్న పేద ప్రజల భూముల్ని లాక్కొని దౌర్జన్యంగా తక్కువ రేటుకి కొన్నది బీబీ పాటిల్. ఈరోజు వాడిని నెత్తిపైన కాలు పెట్టి బొంద పెట్టాల్సిన బాధ్యత మీ అందరిపైన ఖచ్చితంగా ఉంది ప్రజలారా. చూపిస్తాం, ప్రతి ఒక్కరు చూపిస్తాం. ఆ దొంగ చేసిన దొంగతనాలు, కాంగ్రెస్ పార్టీ చేసిన ఘనతని ప్రతి ఒక్కరికి చూపిస్తాం.